నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నేను చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభు, ఈ ఉదయకాలం నీవు సిలువలో పలికినటువంటి రెండవ మాట మేము ధ్యానం చేస్తూ ఉండగా ఆ మాట ద్వారా మా హృదయాలు అయా సరి చేసుకోవటానికి, ఆ మాటను పట్టుకుని మేము ముందుకు కొనసాగటానికి అయా నాయన సహాయం దయచేయండి. ధ్యానం చేస్తుండగా మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరి యేసుక్రీస్తు శిలువలో పలికినటువంటి రెండో మాట ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది అనమాట. రక్షణను గూర్చినటువంటి మాట. మరి ఈ మాటలో మనం రెండు రకాలైనటువంటి వ్యక్తులను మనం చూస్తున్నాం. ఒకరు యేసుక్రీస్తు పలికినటువంటి మాటకు స్పందించినటువంటి వారు, మరి ఒకరు యేసుక్రీస్తు మాటను తృణీకరించినటువంటి వారు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా బాధ పెట్టినప్పుడు కానీ, ఏదైనా శ్రమ పెట్టినప్పుడు కానీ, ఆ బాధను బట్టి శ్రమను బట్టి మనకెంతో కోపం వస్తుంది. మనల్ని బాధ పెట్టే వారిని మనం మరి మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, లేదా వారిని ఏదైనా చేయాలనే కోపంతో మనం ఉంటాం. కానీ యేసుక్రీస్తు అయితే మరి ఇప్పుడు దైవజనులు చెప్పి ఉన్నారు కదా మొదటి మాట, ఆ వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను గనుక వీరిని క్షమించమని చెప్పెను. ఆ శ్రమలను బట్టి ఆయన ఆయన్ని శ్రమిస్తున్న, బాధలు పెడుతున్నా, మరి సిలువ కొడుతున్న యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే వారిని క్షమించమంటున్నాడు. ఆ మాట ఆ యొక్క రెండవ దొంగ గ్రహించాడనమాట. ఆ మాటకు స్పందించాడనమాట. స్పందించినటువంటి వ్యక్తుల్లో మరి ఆ రెండవ దొంగ మరి ఆ మాట ఆయన ఒక మనసులో పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆ యొక్క మొదటి మాట క్షమించటం అనే మాట, అని ఈ ఎంతమంది ఈయన శ్రమ పెడుతున్నారు, బాధ పెడుతున్నారు, సిలువకు వేస్తున్నారు, అయినా ఈయనకి ఏమాత్రం కోపం లేదు, ఈయన క్షమించటం ఏమిటి అనే గ్రహింపులోనికి ఆ దొంగ వెళ్ళాడు అనమాట. అదే ఆ విధంగా రెండవ దొంగ ఆ మాట విన్నప్పుడు శ్రమను బట్టి బాధను బట్టి వారి మీద కోపపడకుండా వారిని క్షమించమని యేసుక్రీస్తు పలికినప్పుడు మరి ఆ యొక్క దొంగలో రక్షణ కార్యం అనేది జరిగిందనమాట. రెండవ దొంగ మాట వినగానే యేసు రక్షకుడని నమ్మాడు, గ్రహించాడనమాట. అదే ఈ యొక్క సిలువలో మనం చూసినట్లయితే ముగ్గురు వ్యక్తులు, మరి ఆ సిలువలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు దొంగలు, మధ్యలో యేసుక్రీస్తు. ఈ ముగ్గురు వ్యక్తుల్లో మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనుభవానికి సాదృశ్యంగా ఉన్నారన్నమాట. అలాగే మూడు విషయాలను మనం ఇక్కడ ఈ మాట ద్వారా తెలుసుకుందాం. మొదటి మాట ఏంటంటే పాపములో చనిపోయిన వాడు, పాపములో చనిపోయినటువంటి వాడు అనమాట. పాపంలో చనిపోయినటువంటి వాడు ఎవడు? మరి వాక్యంలో మనం చూసుకున్నట్లయితే ఆ లూకా సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిదవ అధ్యాయము, వేలాడ వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయన్ను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్ము కూడా రక్షించమని చెప్పెను. ఈ దొంగకు గ్రహింపు లేదనమాట. పాపంలోనే ఉన్నాడు, పాపంలోనే మరి అతను ఉన్నాడు కనుక అతను ఇలా మాట్లాడుతున్నాడు, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని చెప్తున్నాడు. అయితే రెండవ వాడు అంటున్నాడు, రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి, ఆయన ఏ తప్పు చేయలేదని రెండవ దొంగ గ్రహించుకున్నాడు. మరి మొదటి దొంగ పాపములో చనిపోయిన వాడుగానే ఉన్నాడు. పాపంలో చనిపోవటం అంటే మరి అతను యేసుక్రీస్తుని తెలుసుకోకుండా, ఆయన రక్షణను తెలుసుకోకుండా మరి పాపంలో చనిపోయి పాప నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయినటువంటి వాడిగా మనం చూస్తున్నాం. రెండో విషయం ఏమిటంటే పాపానికి చనిపోయినటువంటి వాడు. ఈ పాపానికి చనిపోయినటువంటి వాడు ఎవడంటే కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగ అనమాట. ఈ రోజున నువ్వు నేను కూడా ఈ రెండవ దొంగ వల్లే పాపానికి చనిపోయినటువంటి వారిలాగా ఉండాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం మరి త్రాగుడికి బానిసలుగా అయినట్లయితే ఆ త్రాగుడు నుంచి మనం చనిపోయినటువంటి వారుగా ఉండాలి. అలాగే ఏ రకమైనటువంటి పాపమైనా మనలో ఉంటే దాన్ని బట్ట దాన్ని బట్టి మనం చనిపోయినటువంటి వారుగా ఉండాలి. ఎందుకంటే రెండో దొంగ దొంగ అప్పటి వరకు దొంగే, సిలువ దగ్గరకు వచ్చి సిలువ వేయబడినప్పటి వరకు మరి అతను నేరస్తుడిగానే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి ఆ మొదటి మాట అతను గ్రహించుకోగలిగాడో, మరి యేసు వైపు అతను చూచాడో, మరి ఆ చూడటంతోనే ఆయనకు రక్షణ అనేది కలిగిందనమాట. మరి ఆ పాపానికి చనిపోయాడు. ఎందుకంటే ఈయనకు ఒక రాజ్యం ఉంది, మరి యేసుక్రీస్తుకు ఒక రాజ్యం ఉంది, రక్షణ ఇచ్చేవాడు, రక్షణకర్తని గ్రహించుకున్నాడు అనమాట. అందుకనే ఆ పాపములన్నిటినీ విడిచిపెట్టడానికి మరి దేవునితో నడ నడవాలని, దేవునితో ఉండాలని ఆ కోరిక మరి అతన్ని పాపానికి చనిపోయిన వాడిగా చేసింది. ఇలా పాపమునకు మనం చనిపోయినట్లయితే మరి ఆ రెండవ దొంగతో దేవుడు పలికినటువంటి మాట ఏమిటి మనం చూసాం కదా. మరి అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నా నేను. పాపానికి అతను చనిపోయాడు కనుక దేవుడిచ్చినటువంటి బహుమానం ఏంటి ఆయనకి? పరదైసు, పరలోకము, ఆయనతో ఉండే మరి భాగ్యాన్ని దేవుడు ఆ రెండో దొంగకి ఇచ్చాడనమాట. మూడవ మాటగా మనం పాపం కొరకు చనిపోయినటువంటి వాడు. ఈ పాపం కొరకు చనిపోయినటువంటి వారు ఎవరు? యేసుక్రీస్తు. పాపుల కొరకు యేసుక్రీస్తు చనిపోయాడు అనమాట. మొదటి వ్యక్తి పాపంలో చనిపోయాడు. పాపంలో చనిపోయినటువంటి వారికి నిత్య నరకాగ్ని, మరి నిత్య నరకాగ్నిలో వేయబడతారు. అలాగే పాపానికి చనిపోయినటువంటి వారు దేవుడిచ్చేటువంటి రక్షణను, గొప్ప భాగ్యాన్ని, ఆయనతో ఉండే భాగ్యాన్ని పొందుకోగలుగుతారు. మరి మూడవదిగా ఎంతో ప్రాముఖ్యమైనటువంటి మరణం, దేవుడు మన కొరకు, పాపులమైనటువంటి మన కొరకు యేసుక్రీస్తు చనిపోయాడు అనమాట. వాక్యాన్ని చదువుకుందాం. ఒకటో తిమోతి ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం. మొదటి తిమోతి ఒకటి పదిహేను. పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వచ్చినని వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించుటకు. మరి పాపుల కొరకు, మరి పాపం కొరకు చనిపోయాడు అనమాట. ఈ రెండవ మాటగా మనం గ్రహించుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటంటే, సిలువలో పలికినటువంటి ఆ మొదటి మాటను ఆ దొంగ విన్నాడు, గ్రహించుకున్నాడు. ఎందుకంటే ఈయనకు ఒక రాజ్యం ఉంది, మరి ఈయనకు ఒక నిత్య జీవం ఉంది అని గ్రహించుకున్నాడు. అలాగే ఏ యేసు నిర్దోషాన్ని గ్రహించాడు. అలాగే యేసు వైపు చూచాడు. యేసు వైపు చూచినప్పుడు మనకు రక్షణ అనేది కలుగుద్ది అనమాట. యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండవ వచనంలో, యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండవ వచనంలో, బూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. దేవుడు ఏమని సెలవిస్తున్నాడు ఇక్కడ? బూదిగంతల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. ఈ రెండవ దొంగ కూడా యేసు వైపు చూచాడు. మరి యేసు వైపు చూడటంతోనే ఆయన రక్షణ అనేది పొందుకున్నాడు అనమాట. అలాగే మరి రెండవ దొంగ ఏ విధంగా అయితే మరి దేవుని యొక్క మాటను, మరి ఆ క్షమించమనే మాటను పట్టుకొని మరి దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు, రక్షణ ఇస్తాడని గ్రహించుకున్నాడు. అప్పుడు వెంటనే దేవుడు ఆ యొక్క రెండవ వ్యక్తితో, రెండవ దొంగతో మాట్లాడుతున్నటువంటి మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. తన జీవితాన్ని మార్చుకున్నాడు, తన బ్రతుకును మార్చుకున్నాడు, తన గతకాలపు జీవితాన్ని అంతా విడిచిపెట్టాడు. తన గతకాలపు పాప జీవితం అంతట్లో చనిపోయిన వాడుగా ఉన్నాడు. ఇక నుంచి క్రీస్తుతో, క్రీస్తులో మరి నిత్య జీవంలో ఉండాలనే ఆశతో మరి ఆ దొంగ ఉన్నాడు కనుక దేవుడు మంచి మాట ఆ యొక్క దొంగతో పలికాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అనే మాట. యేసును సరిగ్గా చూడగలిగే వారిగా మనం ఉండాలి. ఈ రెండవ మాటను బట్టి ఈ రోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే యేసును సరిగ్గా చూడగలిగే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే యేసును చూడటం, యేసులో ఉండటం, మరి ఈ అప్పులు బాధలు మరి పోతాయి లేదా ఉద్యోగాలు వస్తాయని కాదు, కానీ ఆయన రక్షణ ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడనే విధంగా మరి మనం ఆయన్ని చూసేవారిగా ఉండాలి. మొదటి దొంగ వలె ఆయన అపహసించేటట్లు మనం మాట్లాడకూడదు, కానీ మరి గ్రహింపు లేని విధంగా మనం మాట్లాడకూడదు. కానీ రెండవ వ్యక్తి అయితే గ్రహించుకున్నాడు, ప్రభువు యొక్క రాజ్యంలో ఉండాలని ఆశపడ్డాడు, మరి రక్షణ పొందుకున్నాడు. ఈరోజు నీవు నేను కూడా మరి మరి పాపానికి చనిపోయినటువంటి వారుగా మనం ఉండాలి. ఎందుకంటే ఇంకా మనలో అనేకమైనటువంటి పాపాలు ఉన్నాయి. ఆ పాపాల కొరకే యేసుక్రీస్తు చనిపోయాడు. చనిపోయినా కానీ మనలో ఇంకా పాపాలు ఉన్నాయంటే మనం ఇంకా క్రీస్తుని సరిగ్గా చూడట్లేదన్నమాట. సరిగ్గా మనం ఆయన చూసినట్లయితే ఆయన ఇచ్చినటువంటి రక్షణలో మనం నమ్మకంగాను, నీతిగా, యథార్థంగా కొనసాగగలుగుతాం. ఈ రెండవ మాటను దేవుడు దీవించిన గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.